ఉందో ఆ స్థలంలో వేసేయాలి. మళ్ళీ కొంతకాలం ఉంటారు కదా, మేఘం పైకి వెళ్తుందండి, మేఘం పైకి వెళ్తుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళు గుడారం ఇప్పేసేసి ఎక్కడెక్కడ సర్దేసి మరలా భుజాల మీద వేసుకుని కొంత దూరం వెళ్ళాలండి. కొంత దూరం ప్రయాణం చేస్తారు చేస్తారు చేస్తారు, మేఘం కిందకు వస్తుంది అన్నమాట అండి. అప్పుడు కిందకు వచ్చిన తర్వాత మరలా అక్కడ ఏం చేయాలి వీళ్ళు? డేరా వేసేసి ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేసేసి దేవునికి బలర్పించి ఆ చుట్టూ, దీని చుట్టూ ఇక్కడ ఇక్కడ గుడారాలు వేసుకుని వాళ్ళు బతకాలండి. దీని చుట్టూ కొన్ని గుడారాలు వేసుకుని ఆ గుడారం చుట్టూ ఇశ్రాయేలీలందరూ నివసించాలండి. వీళ్ళు ఈ గుడారం, ఈ సాక్ష్యపు గుడారం చుట్టూ ఇశ్రాయేలీలు ఉంటారు. మధ్యలో ఎవరుంటారండి? దేవుడు ఉంటాడండి. మధ్యలో దేవుడు ఉంటాడండి. ఇప్పుడు.